ఏపీ పెన్షన్ తనిఖీ ప్రక్రియ అయితే ప్రారంభమైంది. ఈ పెన్షన్ ప్రక్రియ తనిఖీ ఏదైతే ఉందో ఈ వెరిఫికేషన్ జూన్ 19, 2024 తేదీ నుంచి కొన్ని జిల్లాల్లో సెలెక్టెడ్గా ప్రారంభమవుతుందని అన్నమాట. ఇక్కడ ఎవరైతే అధికారులు వెరిఫికేషన్కి వచ్చి ఉన్నారో వాళ్ళు పెన్షన్లకు సంబంధించి అర్హతలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళ యొక్క వివరాలైతే తీసుకుని అర్హత ఉంటేనే పెన్షన్ ఇచ్చే విధంగా వాళ్ళైతే వెరిఫికేషన్ చేయడానికి వస్తున్నారు. జిల్లాల్లో వెరిఫికేషన్కి వస్తున్నారు. వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, అదేవిధంగా పెన్షన్ వెరిఫికేషన్కి పెన్షన్దారులు చేయవలసిన పని ఏంటి, వెరిఫికేషన్కి వచ్చిన అధికారులకు పెన్షన్దారులు ఏమేమి డాక్యుమెంట్స్ సమర్పించాలి అనేవి కూడా ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీలో పెన్షన్లకు సంబంధించి వెరిఫికేషన్ ప్రక్రియ జూన్ 19వ తేదీన మొదలైంది. ఈ ప్రక్రియలో భాగంగా కొన్ని కొన్ని జిల్లాల్లో సోషల్ ఆడిట్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అధికారులకు సంబంధించిన వివరాలు, వాళ్ళ పేర్లు, అదేవిధంగా లిస్ట్ అయితే మనకు విడుదల చేశారన్నమాట. ntr Bharosa గతంలో ysr pension కానుక అనే పేరుగా మార్పు చేయటం జరిగింది. అయితే పెన్షన్ పెంపు కూడా చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక జూలై 1వ తేదీన పెన్షనర్లు వాళ్ళు 7,000 రూపాయలైతే పొందబోతున్నారు. ఆగస్టు 1వ తేదీ నుంచి అయితే 4,000 రూపాయల పెన్షన్ అయితే పొందబోతున్నారు. పెండింగ్ బకాయిలు మొత్తం ఏప్రిల్, మే, జూన్ 3 నెలలకు సంబంధించినవి, ఇక జూలై నెలకు సంబంధించినవి 4,000 రూపాయలు, మొత్తం కలుపుకుంటే 7,000 రూపాయలు. వీటికి సంబంధించిన పెన్షన్ పెంపు తర్వాత ఇప్పుడు రాష్ట్రంలో కొన్ని అన్వాంటెడ్ పెన్షన్లు అంటే ఏవైతే తనిఖీ చేయకుండా ఉన్న పెన్షన్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్లు అయితే తీసివేయబోతున్నారన్నమాట. కొంతమంది ఏంటంటే చనిపోయిన వాళ్ళకు కూడా పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించింది. ఈ విధంగా అర్హత లేకుండా ఉన్న పెన్షన్లు కూడా చాలామందికి ఉన్నట్లు గుర్తించింది. అటువంటి వారందరికీ కూడా సంబంధించి పెన్షన్ వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. కొన్ని అర్హతలు అయితే ఉన్నాయి. ఇవి ఉన్నవారికి మాత్రమే పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటిలో ఏది తక్కువైనా కానీ ఇప్పుడు చేస్తున్న వెరిఫికేషన్లో అధికారులు కూడా నోటిఫై చేసి మీకు ఒక నోటీస్ అనేది అందజేస్తారు. సో నోటీసులు మీరు ఏదైతే పెన్షన్కు సంబంధించి మీకు అర్హత లేదు అని గమనిస్తుందో దానికి సంబంధించి దానిలో దాని యొక్క కారణం అనేది మీకు చూపి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మీరు తీసుకోవచ్చు. టోటల్గా మనకి 45 గ్రామాలు, మండలాలకు సంబంధించిన పెన్షన్ వెరిఫికేషన్ డేటా అనేది రావటం జరిగింది. సోషల్ ఆడిట్లో అధికారులు ఎవరైతే పాల్గొంటున్నారో వాళ్ళ పేర్లు, ఫోన్ నెంబర్లు అయితే వచ్చాయి. ఏ ఏ జిల్లాల్లో ఎప్పుడు అధికారులు పెన్షన్ వెరిఫికేషన్కి వస్తున్నారు ఆ డీటెయిల్స్ అనేవి మీకు కనిపిస్తూ ఉంటాయి. పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో మీరు ఆధార్ కార్డు అలాగే ఆధార్ కార్డులో వయసు, ఒకవేళ వికలాంగులైతే వికలాంగుల సర్టిఫికేట్, దానికి సంబంధించిన ధృవీకరణ పత్రం, మీకు సంబంధించిన ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో అది కూడా కంపల్సరీగా ఉండాలి. ఇక దానితో పాటు ఎవరైతే డయాలసిస్ పేషెంట్స్ ఉన్నారో వాళ్లకు సంబంధించిన హాస్పిటల్స్లో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్లకు సంబంధించిన వెరిఫికేషన్ ఇదంతా కూడా జరుగుతుందన్నమాట. ఇవి కాకుండా అదనంగా మనకి 300 యూనిట్ల కరెంటు, అదేవిధంగా ఏదైతే వాళ్ళ యొక్క రేషన్ కార్డు కలిగి ఉంటారో, రేషన్ కార్డులో కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళకు ఎవరూ కూడా ప్రభుత్వ ఉద్యోగి ఉండకూడదు. ప్రభుత్వ ఉద్యోగి అయితే మాత్రం మనకు పెన్షన్ అయితే తొలగించటం జరుగుతుంది. ఒకవేళ విద్యుత్ వినియోగం అనేది ఎక్కువగా ఉన్నట్లయితే 300 యూనిట్ల కంటే ఎక్కువగా ఉంటే అటువంటి పెన్షన్లు కూడా వెరిఫికేషన్కి అయితే వస్తుంది. ఎవరికైతే 4 చక్రాల వాహనం, వారు ఇతర ఇతర లారీలు ఉంటారో అవి మీ పేర్ల మీద ఉంటే మాత్రం వాళ్ళని కూడా పెన్షన్ వెరిఫికేషన్లో భాగంగా చేయటం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ అయితే ఉంటుందో, GST కానీ ఆదాయం ధృవీకరణకు సంబంధించి ఏమైనా ట్యాక్సెస్ కడుతూ ఉంటే అటువంటి పెన్షన్లు కూడా వెరిఫై చేయటం జరుగుతుంది. వాళ్ళ పెన్షన్ కూడా మనకి హోల్డ్లో పెట్టేస్తారు. ఇదంతా కూడా ప్రక్రియ అనేది మొదలవుతుంది. ఏమేమి అడుగుతారు ఏంటి అనేది పూర్తి స్థాయిలో ఈ రోజు నుంచి మండల్ లెవెల్లో అధికారులు అయితే రావటం జరుగుతుంది. వాళ్ళు వెరిఫై చేస్తారు. వాళ్ళు వెరిఫికేషన్లో ఏదైతే అడుగుతారో అది కంపల్సరీగా మీరు చూపించాల్సి ఉంటుంది. దాంతోపాటు కొత్త పెన్షన్లు, రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అనేది ఏర్పడింది కాబట్టి కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారనేది చాలామంది వెయిట్ చేస్తున్నారు. కొత్త పెన్షన్ అనేది మనకి ఇప్పుడైతే ప్రజెంట్ గ్రామ వార్డు సచివాలయంలో కానీ మీ సేవలో కానీ అప్లై చేసుకోవటానికి డాక్యుమెంట్స్ ఏమీ కూడా ఎనేబుల్ చేయలేదు. కేవలం సాధారణ సర్వీసులు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. కొత్తగా పెన్షన్లు కానీ, కొత్తగా రేషన్ కార్డు కానీ, కొత్తగా ఆరోగ్యశ్రీ కార్డు కానీ ఇవేమీ కూడా అప్లై చేసుకోవటానికి ఇక వీటిని పొందటానికి ఎటువంటి ఆప్షన్ కానీ ఇవ్వలేదు. ప్రభుత్వం అనేది 1వ తేదీన పెన్షన్ పంపిణీ చేసిన తర్వాతనే కొత్త పెన్షన్ మంజూరు ప్రక్రియ, దాంతోపాటు కొత్త పెన్షన్లకు అయ్యే ఖర్చు, ఇప్పుడున్న ఖర్చు ఇవన్నీ కూడా వెరిఫై చేసుకొని ఆగస్టు 1వ తేదీన కొత్త పెన్షన్లు జారీ చేయాలా లేదా జనవరి నెలలో పెన్షన్ జారీ చేయాలా అనేది చూస్తుందన్నమాట. ఈ 2024 సంవత్సరానికి సంబంధించి కొత్త పెన్షన్ జారీ ప్రక్రియ అనేది కొంత ఆలస్యం అవుతుందని చెప్పుకోవాలి. దాంతోపాటు ఒక గుడ్ న్యూస్ అయితే ఉంది. ఇంటి దగ్గరికే వాలంటీర్లు వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తామంటూ మనకి వాలంటీర్లు, వార్డు సచివాలయం శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో మంత్రి గారు వీరాంజనేయ స్వామి గారు ఆయన మనకి చెప్పడం జరిగిందన్నమాట.
పెన్షన్ అనేది ఇప్పుడు గ్రామ వార్డు వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇస్తుంటారు. అలాగే ఎవరైతే రిజైన్ చేయకుండా ఉన్నారో, రాజీనామా చేయకుండా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మేము ఆప్షన్ అనేది ఇస్తాము, వాళ్ళే ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ అనేది పంపిణీ చేస్తారని అధికారంగా ప్రకటించారు. మరి దీనికి సంబంధించి బడ్జెట్ సమావేశాల్లో మనకి దీని మీద ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. కొత్త వాలంటీర్లను తీసుకోవటమా లేదా ఇప్పుడున్న వాలంటీరీ వ్యవస్థను మనకి ఏదైతే మాడ్యూల్లో మార్పులు చేర్పులు చేసి వాళ్ళకి ఎగ్జామ్ పెట్టడమా లేదా అర్హతలు మార్పులు చేయటం ఇవన్నీ వేరు చేసుకొని వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంపిణీ చేయాలా వద్దా అన్న ఇది ప్రభుత్వం అనేది నిర్ణయిస్తుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు కొన్ని కొన్ని మండలాల్లో దాదాపుగా 45 మండలాల్లో పెన్షన్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. అన్ని జిల్లాల్లో కూడా ప్రారంభమవుతుంది. అట్లీస్ట్ ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క జిల్లాలో ఖచ్చితంగా ఒక్క మండలంలో ఖచ్చితంగా వెరిఫికేషన్ అనేది జరగబోతుంది. దేనికైతే మీరు రెడీగా ఉండి పెన్షన్ వెరిఫికేషన్లో ఏదైనా మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటే మాత్రం మీకు ఆ పెన్షన్ అనేది 1వ తేదీన నిలిపివేసే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే పెన్షన్ వెరిఫికేషన్ జరుగుతుంది. పెన్షన్లో ఖచ్చితంగా మీరు మీ ఆధార్ కార్డు, అదేవిధంగా పెన్షన్కు సంబంధించిన ఏదైతే బుక్ ఉంటుందో, గతంలో ysr pension కానుక కింద బుక్ ఉంటుంది, అది ఇప్పుడు ntr Bharosa కింద ఉంటుంది. పాతదున్నా ఓకే, ఏమీ కాదు. అలాగే 6 నెలలకు సంబంధించిన కరెంటు బిల్లు, అది కూడా 300 యూనిట్లు ఉండాలి. 1000 చదరపు అడుగుల్లోపు భూమి మీకు ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేట్, దానితో పాటు మీ ఇంట్లో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్న ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా మీరు చర్యలైతే తీసుకోండి. దానికి సంబంధించి మీరు అన్నీ కూడా అరేంజ్ చేసుకోవాల్సిందే. ప్రజెంట్ అయితే వెరిఫికేషన్ ప్రారంభమైంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకుని ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.